హలో, అందరికీ కూడా ప్రభు నామములో శుభములు తెలియపరుస్తున్నాను. చూడండి, నా వెనకాతల ఉన్నవన్నీ కూడా యాపిల్ ట్రీస్ చాలా ఫలభరితంగా ఉన్నాయి. ఎంత అందంగా అంటే అంత అందంగా ఉంది ఈ యొక్క గార్డెన్ అంతా కూడా. ఎటు చూసినా ఫుల్ యాపిల్స్. ఒక ట్రీకి 10-20 కాదు, హండ్రెడ్స్ ఆఫ్ యాపిల్స్ ఉన్నాయి. నిజంగా ఇది చూసినప్పుడు బైబిల్లో యేసయ్య ఆదాము అవ్వకి చెప్పినటువంటి ఆ వాగ్దానం, లేకపోతే ఇచ్చిన వాగ్దానం జ్ఞాపకం వస్తుంది. మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించండి అన్నాడు దేవుడు. సో అట్లాగా మనం ఈ రకంగా ఫలించాలన్నది దేవుని చిత్తం, అభివృద్ధి చెందాలన్నది దేవుని చిత్తం. మరి ఇలా ఫలించడం వలనంట తండ్రి మహిమపరచబడతారట. మీరు అధికంగా ఫలించడం వలన తండ్రి మహిమపరచబడును అని వాక్యం చెప్తా ఉంది. సో అందరం కూడా అట్లా ఫలించడానికి, అభివృద్ధి చెందడానికి మళ్ళీ మనం దేవునికి సమర్పించుకుందాం. ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరై ఉన్నారు అని దేవుడు అంటున్నాడు. ఆయనలో ఉంటేనే మనం ఫలించగలుగుతాం, ఆయనలో లేకుండా మనం ఫలించలేం. సో ఇలాంటి ఫలభరితమైన జీవితం దేవుడు వాగ్దానం చేశాడు కనుక అది స్వాతంత్రించుకుందాం, అలా ఫలిద్దాం. దేవుడు అట్టి కృప మనకి దయచేయను గాక. ఆమేన్.